Hi అండి, మీ పేరు?
హాయ్. సింధు.
సింధు. చూస్తే రీసెంట్గా మ్యారేజ్ అయినట్టు అనిపిస్తుంది. మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
4 years.
4 years అవుతుంది. సో కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఏమైనా మీరు లబ్ధి పొందినారా?
Kalyana Lakshmi.
కల్యాణలక్ష్మి ఎంత వచ్చింది?
1.5 lakhs.
1.5 lakhs వచ్చింది. సో ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ? ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న సిచ్యువేషన్లో కొన్ని దగ్గర పోయి 10,000 అడిగినా కానీ ఇయ్యని పరిస్థితిలో ఉన్నారు కదా. సో కేసీఆర్ ప్రభుత్వం నుంచి మీకు 1.5 lakh వచ్చింది అంటున్నారు కదా, సో మీకు ఎట్లా అనిపిస్తుంది అది?
బానే అనిపిస్తుందండి.
మీకు ఇచ్చేసినారా లేకపోతే మమ్మీ వాళ్ళు పెట్టుకున్నారా?
మాకే ఇచ్చేసారు.
మీకే ఇచ్చేసినారు. సో నిజం మాట్లాడుకుందాం ఇప్పుడు. సో ఏదైతే మీరు కల్యాణలక్ష్మి అంటున్నారు కదా, కల్యాణలక్ష్మి అప్లై చేసుకున్నప్పుడు ఏ పార్టీ లీడర్ అయినా కానీ లేదంటే లోకల్ లీడర్స్, వార్డ్ మెంబర్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, సో వాళ్ళు మీ దగ్గర పైసలు అడగడం కానీ మీరు ఇవ్వడం కానీ ఏమైనా జరిగిందా?
లేదు.
నిజం చెప్పండి.
నిజం, ఎవరికి ఇవ్వలేదు. ఎవరు అడగలేదు.
ఎవరు అడగలేదు, ఎవరికి ఇవ్వలేదు.
హుహు.
సో మీరు ఎలా అప్లై చేసుకున్నారు ఇది కల్యాణలక్ష్మి?
మా అత్తమ్మ వాళ్ళు చేసిర్రు. హ్మ్.
ఏమేం ప్రూఫ్లు ఇచ్చారు?
నేను వెళ్ళలేదండి అక్కడికి.
మీరు వెళ్ళలేదు, కాకపోతే ఎవరికి 1 రూపీ ఇవ్వలేదు.
ఇయ్యలేదు.
సో కేసీఆర్ పరిపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది?
బానే అనిపిస్తుంది.
ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ పార్టీ కానీ ఏ ఏ ఏ నాయకుడు కానీ ఇలాంటి పథకాలు పెట్టలేదు కదా, సో మీకు ఎట్లా అనిపిస్తుంది అది?
ఆ! బానే అనిపిస్తుందండి కేసీఆర్ రావడం. హ్మ్.
మళ్ళీ ఈసారి మూడోసారి గెలుస్తాడు అనుకుంటున్నారా లేకపోతే వేరే పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారా?
గెలుస్తాడనుకుంటున్నాం. కేసీఆరే గెలుస్తాడనుకుంటున్నాం.
Thank you. Okay uncle, ఇప్పుడు మన తెలంగాణలో ఈసారి మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 6 పథకాలు పెట్టినారు కదా రేవంత్ రెడ్డి గారు, ఏవైతే 6 గ్యారంటీ పథకాలు పెట్టినారు కదా, సో నిజంగానే అధికారంలోకి కాంగ్రెస్ వస్తే ఆ 5 గ్యారంటీలు వెంటనే అమల్లోకి తీసుకొస్తారు అనుకుంటున్నారా?
అవును. అతను రాడు, ఆరు పథకాలు కూడా ఏం పని చేయ, ఆయన జోబులో పెట్టుకోవాల్సిందే, అంతకు మించింది ఏం లేదు. ఆయన చేసే మోసాలు బాగున్నాయి. ఆయన పేరుకే ఉన్నాడు అంతే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ అయితే రా.
కానీ మస్తు గట్టిగా చెప్పింది కదా, అధికారంలోకి వచ్చిన వెంటనే 6 గ్యారంటీలు మేము అమల్లోకి వేస్తాము, ఇది స్కూల్ స్టూడెంట్స్కి బస్సు ఫ్రీ అని చెప్పేసి, గ్యాస్ సిలిండర్ వచ్చేసి 500కి అని చెప్పేసి.
అవన్నీ ఏమి ఇయ్యరు, మాటలకే ఉంటాయి వాళ్ళవి, చేతలు కావు అవి, మాటలకే ఉంటాయి. కాబట్టి కేసీఆర్ కాబట్టి చేయని కూడా చేపిస్తున్నాడు, ఇస్తున్నాడు అవన్నీ. అతను ఏం
మనం ఇప్పుడు పక్క రాష్ట్రంలో చూస్తున్నాము, చాలా మంది రైతులు వచ్చేసి కేసీఆర్ కాంగ్రెస్ ని నమ్మొద్దు, ఓటేయొద్దు అని చెప్పేసి వచ్చి నినాదాలు చేస్తున్నారు కదా.
దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు వాళ్ళది, అదేం పని చేయవు అవి వాళ్ళవి. ఇక్కడే వీళ్ళు కాంగ్రెస్ కాదు, ఏం రాదు, కేసీఆరే వస్తారు మళ్ళీ.
Thank you uncle.
Right.